Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? యాక్చువల్గా ఈ వీడియో అయితే డే వ్లాగు. మండే ఏంటంటే మార్నింగ్ గారెలు వేసాను అనమాట. పిల్లాడు వచ్చిన దగ్గర నుంచి అడుగుతున్నాడు గారెలు వేయమని. ఇంకా అప్పటి నుంచి కుదరట్లేదు. రోజు అనుకుంటున్నాను కానీ టైం సెట్ అవ్వట్లేదు అనమాట. వాళ్ళు టిఫిన్ చేసే టైంకి నాకు సెట్ అవ్వట్లేదు. ఇంకా అందుకని చెప్పేసి ఇవాళ అయితే నైట్ ముందు రోజు నైట్ పప్పు నానబెట్టేసుకున్నాను. ఇంకా మార్నింగ్ కడిగేసుకుని ఇంకా మిక్సీ తిప్పుతున్నాను అనమాట. యాక్చువల్గా గ్రైండర్లో వేస్తే సరిపోదునేమో, ఇంకా బాగా వద్దును. కానీ నేను ఎప్పుడు కూడా గ్రైండర్లోనే వేస్తాను. ఈసారి ఏంటంటే గుమ్మన అయిపోవాలి, టిఫిన్ టైం కదా అని మిక్సీలో వేసాను అనమాట. మిక్సీ ఏంటంటే తెలిసిందే కదా, కొంచెం అంత ఇదిగా ఏమీ రాలేదు. ఇంకోండి తర్వాత ఏంటంటే అందులోకి అల్లం పచ్చడి చేస్తున్నాను. అల్లము, పచ్చిమిరపకాయలు, బెల్లము, చింతపండు, ఉప్పు వేసి మిక్సీ తిప్పేస్తున్నాను అనమాట. కొంచెం వాటర్ పోసుకొని మిక్సీ తిప్పుతున్నాను. మరీ గట్టిగా ఉంటే మా పిల్లలకి నచ్చదు, అందుకని కొంచెం పక్కనైతే నూనె పెట్టానమాట. ఇందాకనగానే పెట్టాను మిక్సీ తిప్పే ముందే, పప్పు పెట్టే ముందే అది గార్లికి. ఇంకా మార్నింగ్ లేవగానే వాళ్ళకి పాలు ఇచ్చేసాను. పాలు ఇచ్చేసాను, అలాగే బాదం కూడా ఇచ్చేసాను. నా పూజ అంతా అయిపోయాక అప్పుడైతే నేను గారెలు మొదలు పెట్టాను అనమాట. ఎందుకంటే టైము లేట్ అయిపోయింది ఇప్పటికే. ఇవాళే నేను ఫైవ్కి లేచాను. ఫైవ్కి లేవడం వల్ల అయిందనమాట. ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ అయింది. పిల్లాడది జపం చేసుకుని అవన్నీ చెయ్యాలి కాబట్టి టైం ఉంటుంది కాబట్టి పర్వాలేదు. పక్కనైతే మళ్ళీ పాలు వచ్చాయన్నమాట. ఇంకా పాలైతే స్టవ్ మీద పెట్టేశాను. అల్లం అది పీల్ చేశాను కదా, ఇంకా అవన్నీ తీసేసి ఎక్కడొక్కడ సర్దేయాలి. ఇప్పుడు పొద్దున్నే ఇలాంటివి అంటే చాలా కష్టం అండి బాబు. ఇంట్లో సింపుల్గా ఇడ్లీ దోశలు అయితే మాత్రం గుమ్మనైపోతాయి, కానీ ఇలాంటి గారెలు ఇలాంటి ప్రాసెస్ అంతా పిల్లలతో చాలా కష్టం. ఎందుకంటే మార్నింగ్ ఆకలిస్తుంది కదా వాళ్ళకి, అందుకని టిఫిన్ అలవాటు పడిపోయారు కాబట్టి. పిల్లాడు ఎలాగా పర్వాలేదు, పిల్లకి గారెలు అంటే ఇష్టం కాబట్టి ముందు గారెలు గారెలు అంటుంది. పిల్లాడు జపం చేసుకోవడానికి ఒక అరగంట టైం పడుతుంది కాబట్టి అరగంటలో అయితే నాకు అయిపోతుంది. ఫస్ట్ వాయి వేసిన వెంటనే ఇచ్చేయచ్చు అనమాట పిల్లలిద్దరికీ. ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోస్ వస్తాయండి పిల్లాడితే. ఎందుకంటే మేము కొన్ని మొక్కులు మొక్కుకున్నాం అనమాట. మొన్న అయితే అన్నవరం వెళ్ళాం కదా, నెక్స్ట్ విజయవాడ ఒకటి వెళ్ళాలి. విజయవాడ కూడా ఒక ఫోర్ ఫైవ్ డేస్లో ప్లాన్ చేసుకుంటాము. అది కూడా బడ్జెట్ ప్లాన్లో చూపిస్తాను మీకు ఎలా వెళ్ళాలి ఏంటని. మీకు అన్నీ కూడా ఈజీగా చెప్తాను, ఈజీ వేలో ఎలా వెళ్తాము ఏంటి అవన్నీ కూడా చెప్తాను అనమాట. నెక్స్ట్ అయితే ఇంకోండి కౌంటర్ టాప్ మొత్తం ఇంకా టకటక క్లీన్ చేసుకోవాలి, లేదంటే కూర్చుని ఉండడానికి ఉండదు, ఇంకేమీ పెట్టుకోవడానికి ఉండదు అనమాట. ఇక్కడ నేను మిక్సీ జార్ అవన్నీ అక్కడ వదిలేస్తాను. నాకు ఎంత ఇచ్చి ఎంత బద్ధకం అనిపించిందంటే సాల్ట్ తీసి వన్ డే అయింది. సాల్ట్ అది సాల్ట్ డబ్బాలో సాల్ట్ పోయాలి, అలాగే పెట్టాను కానీ పోయట్లేదు. ఉన్నది మొత్తం ఊడ్చేస్తున్నాను కానీ పోయట్లేదు అనమాట. పోద్దాం పోద్దాం అనుకుని ఇంక అక్కడే పెట్టేస్తున్నాను. అది అలా అడ్డొచ్చినా సరే డబ్బాలో పోయట్లేదు, అంత బద్ధకం అయితే వచ్చిందనమాట. నెక్స్ట్ అయితే ఇంకోండి జార్లోకి పిండి అంతా తీసి గిన్నెలో వేసేసుకుని అందులో సరిపడినంత సాల్ట్ అయితే వేసుకుని ఇంకా గారెలు అయితే వేసేసుకోవడమే. గారెలు అయితే నేను చేతితో వేసేస్తాను. చాలామంది పాల ప్యాకెట్ అరిటాకు అలా వేస్తారు కదా, అంత అవసరం లేదండి, అలాగనే వేసుకోవచ్చు, ఎవరి ఈజీ వాళ్ళది. నాకైతే ఇలా చేతితో ఈజీ అనమాట. కొంచెం చేతిని తడి చేసుకుని ఈజీగా వేసేస్తాను అనమాట, పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. ఇలా చూడండి ఈజీగా తీసుకుని పాకం గారెలు కూడా పెడదాం అనుకున్నాను, పాకం కూడా పెట్టి పక్కన గారెలు వేద్దాం అనుకున్నాను. కానీ నేను అంత పప్పు నానబెట్టలేదు. నేను నానబెట్టింది ఒక చిన్న గ్లాసుల పప్పు. అప్పుడు అంత గుర్తులేదు నానబెట్టినప్పుడు, అయ్యో కొంచెం ఎక్కువ నానబెట్టవలసిందని తర్వాత అనుకున్నాను అనమాట. పాకం గారెలు కూడా వేసుంటే సరిపోయేది పక్కన ఆవాళ్ళలోను. ఎలాగో ఇంట్లో పెరుగు కూడా ఉంది, సరిపోదును. కానీ అంత ఐడియా లేదు పప్పు నానబెట్టినప్పుడు. పర్వాలేదులే కొంచెమే కదా అన్నట్టుగా పిల్లలకే కదా అని చెప్పేసి ఇంకా ఇలా నానబెట్టేశాను. అంటే అలాగా వీళ్ళు మళ్ళీ ఇడ్లీలు దోశలు అడుగుతారు, ఇవి ఒక డే తప్ప ఎక్కువ తినరు కదా అన్న ఉద్దేశంలో అనుకున్నాను. నెక్స్ట్ అయితే ఒక వాయి గారెలు వేసాను. ఇంకొన్ని తర్వాత అల్లం పచ్చడి వేసి పిల్లలిద్దరికీ ఇద్దరు రెండు ప్లేట్లలోనూ పెట్టేసి ఇచ్చేస్తాను అనమాట. ఈ గారెలో మీకు కొంచెం గారెలు ఎప్పుడైనా కలర్ రావాలంటే కొంచెం బెల్లం వేసుకున్నా లేదంటే చింతపండు గుజ్జు చేసుకున్నా మీకు గారెలు కొంచెం కలర్ఫుల్గా వస్తాయి. పిల్లలిద్దరికీ అయితే టిఫిన్ పెట్టేసి నెక్స్ట్ నేను కూడా టిఫిన్ తినేసాను. గారెలు నైవేద్యం. ఇంకా పిల్లలిద్దరికీ టిఫిన్ పెట్టేసి నేను కూడా టిఫిన్ తినేసి ఇంకా వంట అయితే స్టార్ట్ చేసామన్నమాట. బెండకాయ ఫ్రై చేశాను ఈవేళ. బెండకాయ ఫ్రైని అలాగే కుక్కర్లోనేమో మామిడికాయ పప్పు పెట్టాను. నెక్స్ట్ అయితే బద్దలు వేసాను అనమాట, మెంతి బద్దలు. చూడండి ఏం ఆటరా, ఎండలో కూర్చుని నీళ్ళలో కూర్చుని ఆడుకోవచ్చు కదా. ఒరే అమందస్తా ఎందుకు తీసారా? ఈ అమందస్తా ఏం చేస్తున్నావు నువ్వు? వాటికి బెల్లాన్ని స్పూన్తో కోరుతున్నావా? అవుతుందని. ఇందులో ఏంటిది? ఆకులు మామిడికాయ ముక్కలునా?
ఇది అన్నం,
ఇదేంటి?
మరమరాలు.
ఆహా, ఇదేంటి
ఇది అన్నం, ఈ కూర
చూపించండి, మీరు ఏం కూర వండారో చూపించండి అమ్మా. ఆహా, గ్యాస్ మీద దింపేయాలా చూపించాలంటే? ఏం కూర అది? నువ్వు ఉండరా పండు ఒకసారి.
ఫస్ట్ కూర, ఫస్ట్ కూర ఇది అన్నం,
పెసరట్ల కూర. ఇది
మామిడిపప్పు, ఇది అన్నం, ఇది అన్నం,
మామిడికాయ పప్ప? అన్నమా? మరి పప్పు ఏది?
పప్పు ఉడిపోయింది.
ఇదేంటి పప్పు ఉడకాలా?
దోశ.
దోశ. ఏ దోశ చూపించు ఒకసారి. కాలుతుంది చేత్తమ్మా. అయ్యయ్యో, అది మిక్సీ. దోశని చేస్తారు మీరు. ఏం చేద్దామని నువ్వు ఇందులో పండు?
పప్పు.
పప్పు అందులో వండుతావా? ఆహా, అక్కడ కూర్చుని నేను ఎలా ఆడుకోవచ్చు కదా అలాగా.
పప్పు దీంట్లో ఉండి
ఇలా చూడు, నీ మొహం చూపించు అమ్మ, నీ మొహం చూపించు. లేవండి ఎండలో లేవండి, లేవండి, పట్టుకెళ్ళండి సామాన్లు మొత్తం అక్కడ పట్టుకెళ్ళి అక్కడ ఆడుకున్న నీళ్ళు.
పడండి పడండి రండి రండి అని పట్టుకుంటలే.
నువ్వు తీసుకో, నువ్వు నువ్వు పట్టుకెళ్ళు. ఏ నువ్వు తీసుకురాకూడదా?
ఇక్కడ అమ్మ, నాకు నీది ఇక్కడ, నీది ఇక్కడ, నాది ఇక్కడ.
ఈవేళ ఎండ వచ్చింది కాబట్టి పరుపు అయితే బయట పెట్టాను. ముచ్చలు పోసింది పొట్టి మొహంది, దానివల్ల ఇంకొన్ని దుప్పట్లు ఇవన్నీ ఎండలో వేసాను. ఇక్కడ ఆడుకోండి ఇలా ప్రశాంతంగా, ఓకేనా? కోకిల సౌండ్ వినండి ఫ్రెండ్స్. కూ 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 అనాద్య నీళ్ళు దేనికి?
నేను వంట చేయాలి,
చెయ్యి కడుక్కోవడానికి.
చీకడుకోండి. అన్నం తిన్నాను కదా,
ప్లేట్
కావాలి. ఇది
ఇవి నావి,
ఇది నాది, ఇది నాది. సన్నా ఎంత పెట్టుకుంటాను. నేను నవ్వాను.
అది
అది డాడీ దోశ డాడీ, దోశ డాడీ,
దోశ రెడీయా?
దోశ
ఎరే మొయ్యలేకపోవడం ఎందుకురా తేడా మీద అసలు? మొయ్యలేనప్పుడు ఏంటా కవర్లు ఏంటి?
ఆకులు.
ఆకులా?
అన్నం
దోశ రెడీ అవుతుంది ఇంకా.
దోశ రెడీ అవుతుందా?
లేదు, ఇంకా వెయ్యాలి.
దోశలు మిక్సీ మీద వేసేస్తున్నారు, మిక్సీ దాని మీద.
బండేమ్మా
అంటే లోపలంతా నీట్గా అయింది కదా, బయట శుభ్రంగా ఉందని ఇంక బయట చెత్త పెట్టేశారనమాట.
దోశ డాడీ ఉంటా.
నువ్వు ఎందుకు పడుకోవడం అని.
సో నేనైతే దోశ చేస్తున్నాను. మమ్మీ అయితే చుంచి పిల్ల వేస్తున్నాను. చుంచి పిల్లలాగా చూడండి, చూడండి. సో అయితే నేను కాన్సెప్ట్ చేస్తున్నాను.
ఇంత కష్టపడి ఆడుకోవాలా?
కనిపిస్తూ అంటే
చెమటలు కక్కేసి మరి వైట్ షర్ట్ చూపించారు, వైట్ కింద ఎంత ఎలా అయిందో ఎంత చూడి వేసుకుని ఒక గంట కూడా అవ్వలేదు నువ్వు దాన్ని.
అయింది.
వంట ఎండమ్మా నీకు కావాలి.
నేను వస్తాను ఉండు,
నేనే నేనే పనుకోవడం నేనే ఉంచుకుంటా.
కూర్చో అయితే.
అది మంచిది. కూర్చోమంటే నువ్వు కూర్చోమ్మా, కూర్చో.
ఏంట్రా రిమోట్ ఏమో చూడు. ఒలవద్దా అది?
లేదంటే ఎన్నో తప్పుకున్నాము. అయ్యా
ఒలిచి పెడతాను నీట్గా.
అలా పసంతుకుంటే చాలంట ప్రశాంతంగా
ఏంటి ప్రశాంతంగానా? ఏం ప్రశాంతంగా?
అక్కడ
పండుగ కూర్చుని తిను,
ఏమా ముందులో ఇది
ముందు ఒలుస్తాను. అది ఉత్తినే తినేస్తాను.
నాకు చూస్తాను.
ఎండ పక్కకురా.
అమ్మా ఇక్కడ చల్లగా ఉంది, ఇక్కడ చల్లగా ఉంది.
అలా తినేస్తారా వాళ్ళు? ఒక్కలేద్దా ఇంకా
మా వాళ్ళు
లోపలికి వెళ్ళండి తెస్తా. ఇంకో ఇది తినే నాకు వద్దు, లోపలికి వెళ్ళిపో. గది నిండా చేయకు రసం.
మొన్న సేమ్ వెళ్తుంది కదా, వేసిన వెళ్తుంది.
ఏసీలో ఎలకుందా? ఎప్పుడు చూసావు?
మొన్న మన తీసుకున్నామా, అప్పుడు ఉంది చాలా భయపడిపోయాను.
చాలా భయపడిపోయావా?
కరెంట్ కరెంట్ పోయినప్పుడు అప్పుడు నేను ఏం చేసినా అంటే కరెంట్ వాళ్ళు వచ్చారు కదా, కరెంట్ కరెంట్ పోయినమ్మా అనుకున్నా.
ఏం చేసావు?
పెట్టాను వచ్చేప్పుడు ఇలా ఇక్కడ ఉందామని టీవీ చూసుకుంటాం. అక్కడ ఉంది కదా ఏమవుతూ మనం ఆడుకుంటుంటాం కదా బయట ఇక్కడ
అక్కడ ఉందా ఎలక?
పైకి ఎక్కేసిందే.
పైకి ఎక్కుతుందా?
మన అత్త పంట వెళ్ళారు
అట్టుకొని తినలేదా?
మందేసింది కదా.
That's today vlog friends. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి. Thank you friends for watching the video. Bye.